హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఇంకా ఈరోజు ఈ వీడియోలో ఖమ్మం, వరంగల్, ఆదోని మార్కెట్లలోని పత్తి ధరలు, మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. వీడియో చివరి వరకు చూడండి. ఇంకా వీడియో లైక్ చేయడం అయితే దయచేసి లైక్ చేయండి అన్న. లైక్ చేయడం వల్ల ఇంకో 10 మంది రైతులకు చేరుతుంది, మనకు సపోర్ట్గా ఉంటుంది. ఇంకా ఈ రోజు అనగా 7వ తేదీ జనవరి నెల 2026. ఇంకా ఇప్పటివరకు మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇంకా ముందుగా ఖమ్మం మార్కెట్లో మిర్చి ధర 15,400, అంటే కొత్త మిర్చి ధర 15,400 రూపాయలు అయితే అయింది. ఏసీ మిర్చి ధర వచ్చేసి 15,200, అంటే కొత్త మిర్చి వచ్చేసి 15,400, ఏసీ మిర్చి ధర 15,200. ఇంకా పత్తి విషయానికి వస్తే మాత్రం పత్తి ధర అయితే మళ్ళా పెరిగిందని చెప్పుకోవచ్చు. 7,500 నిన్న ఉండిండేది, ఈరోజు 7,600 రూపాయలు అయితే అయింది ఖమ్మం మార్కెట్లో. మా ఈ వారంలో అయితే కొద్దిగా పెరుగుతున్నట్టు చెప్పుకోవచ్చు. నిన్నటితో పోలిస్తే ఈరోజు 100 రూపాయల ధర అయితే గరిష్ట ధర అయితే పెరిగింది ఖమ్మంలో. ఇంకా వరంగల్ విషయానికి వస్తే వరంగల్ మార్కెట్లో కూడా పత్తి ధర అయితే పెరిగిందని చెప్పుకోవచ్చు. ముందుగా తేజ మిర్చి కొత్తది చూసుకున్నట్టయితే 15,050 రూపాయలు అయితే అయింది వరంగల్లో. తేజ కొత్త మిర్చి ధర 15,050 రూపాయలు వరంగల్లో. ఇంకా పత్తి విషయానికి వస్తే వరంగల్లో 7,455 రూపాయలు అయితే అయింది. 7,455 రూపాయలు. ఎక్కువ కొనుగోలు 7,300, 7,200 ఎక్కువ ఎక్కువ నడుస్తున్నాయి, మంచి క్వాలిటీలు ఉంటాయి. ఇవి ఖమ్మము, వరంగల్ మార్కెట్లో ఉన్న ధరలు. ఇంకా ఆదోని విషయానికి వస్తే ఆదోనిలో కనిష్ట ధర 4,100 రూపాయలు, మధ్య ధర 7,800 రూపాయలు, గరిష్ట ధర 8,060 రూపాయలు అయితే అయింది. 8,060 రూపాయలు. ఆదోని మార్కెట్లో వరుసగా పెరుగుతూనే ఉన్నాయి పత్తి ధరలు అయితే. ఇవి ఈరోజు మార్కెట్లో ఉన్న ధరలు. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమనుకోండి. Thank you.